ఏమండి, ఈ రేషన్ షాపులకి వెళ్ళి మనం బియ్యం తెచ్చుకుంటున్నాం కదా, మరి అక్కడ తంబ పడకపోతే ఆ డీలర్ బియ్యం ఇవ్వట్లేదు, ఇబ్బంది అయిపోతుంది. ఈ తంబ పడకపోవటం అనే సమస్య ఇప్పుడు కాదు, ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఈ సమస్య ఉండేది. మా అమ్మగారు వెళ్ళేవారు రేషన్ బియ్యానికి, తంబ పడేది కాదు, చాలా ఇబ్బంది పడిపోయేవాడు. సో అయితే ఇప్పుడు తాజాగా ఏలూరులో ఒక రేషన్ షాపుని ఆకస్మిక తనిఖీ కోసం మన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారు. వెళ్తే అక్కడ కొంతమంది ఆ బియ్యం కోసం వచ్చినటువంటి లబ్ధిదారులు అతనికి ఈ విషయం చెప్పారు, తంబు పట్టట్లేదండి, మాకు ఇబ్బంది అవుతుందంటే వెంటనే అతను డిసిషన్ తీసుకున్నాడు. గతంలో మేము చెప్పాము, మీరు చేయట్లేదు, ఈసారి మేము జీవో పాస్ చేస్తాం, మీరు చెయ్యండి. తంబ పడని పక్షంలో అతను ఫోటో తీసి బియ్యం ఇచ్చేయండి, అంతే, ఇంకా దీనికి వేరే ఆలోచన అవసరం లేదు. వెంటనే స్పాట్లో ఫోటో తీసుకోండి, మీ సెల్ ఫోన్లో మాకు అప్లోడ్ చేయండి ఆ ఫోటో, వాళ్ళకి బియ్యం ఇచ్చేయండి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయడానికి వీలు లేదని చెప్పేసి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈవేళ రేపు జీవో కూడా వచ్చేస్తుంది. Okay, thank you.